Morning, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈ టోపీ పెడితే నల్లగొస్తుంది వీడియో. <laughs> ఓకే, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నమస్తే అమ్మ. జనం, మా జనం అయితే ఫ్రెండ్స్ ఎంతమంది గుర్తుపడుతున్నారు జీపులలో పోయి పోలీస్. నమస్తే అన్న, బాగున్నావా? అసలు అసలు టాగో అట్ట జీబులలో కార్లలో పోయి కూడా ఎమ్మటే నమస్తే అంటున్నారు. అసలు I'm very happy. ఇదంతా మీ సెలవే. ఫ్రెండ్స్, కోదాడ వెళ్తున్నాం. కోదాట్లో ఒక 2 రోజులు ఉంటాం, 2 డేస్ ఓన్లీ కోదాట్లో. తర్వాత కోదాడ నుంచి మళ్ళీ మా అత్తగారు ఊరు పోతాం, సిరిపురం. సిరిపురం తెలుసు కదా మా అత్తగారు ఊరు. ఏ సిరిపురం? మధ్య సిరిపురం అంటారు, కాదు, పాలేరు పక్కన సిరిపురం మా అత్తగారు ఊరు. ఆ 2-3 రోజులు ఉంటాం. మా ఆమె ఎతగొట్టిద్ది.
నీళ్ళు రావట్లే.
నీళ్ళు రావట్లేదా?
పెద్ద కాళ్ళు వస్తుంది, చిన్న కాళ్ళు రాదు.
ఇసరా.
రాను, రోడ్డు మీద ఖాళీ కాదు.
మా ఆమె చూడండి ఫ్రెండ్స్, ఇలా శనివారం అని చెప్పి చెప్పులు వేసుకోవాలా. శనివారం మా ఆమె చెప్పులు వేసుకోదు. అది ఎంత భక్తి, మామూలు భక్తి కాదు అది. ప్రతి శనివారం కూడా ఎక్కడికి వెళ్ళని, ములాల్లోకి వెళ్ళని, రాళ్ళకి వెళ్ళని చెప్పులు వేసుకోదు. అందుకే రోడ్డు ఎక్కిందనమాట. అయితే ట్రిప్ అన్నమాట. మా అత్తగారు ఊర్లో 4 రోజులు ఉంటాం, ఎంజాయ్ ఫస్ట్గా. మా బంధువులు మొత్తం వస్తారు. అంటే బంధువులు అంటే మా పిల్లగాళ్ళంతా మా కోసం వెయిటింగ్ అనమాట. కోదాట్లో శ్రీపురంలో వెయిటింగ్, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని మా బామ్మర్ది పిల్లగాళ్ళు, మా ఆమె చెల్లెల పిల్లగాళ్ళు ఎప్పుడు వస్తావు అని అడుగుతూ ఉన్నారు. ఇక అన్ని ఫంక్షన్లు అయిపోయినాయి. ఇవాళ పాపం వాళ్ళ కోసం ఇప్పుడు వెళ్తున్నాం. పొద్దున్న లేచి, శనివారం రోజు పొద్దున్న లేచి పూజ చేసుకొని మరి ఇట్లా ఈ రకంగా వెళ్తున్నాం. రోహన్ హాయ్ చెప్పు.
హాయ్.
ఏం పేరు నీ పేరు?
రోహన్ వర్షిత్.
Okay, very good. ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే నేలకొండపల్లి దాటినాక చెక్ పోస్ట్ ఉంటుంది.
క్యాబెట్ క్యాబెట్.
ఆ చెక్ పోస్ట్ కాడ రోడ్డు మీద ఉన్నాం అనమాట. 2 రోజులు కోదాట్లో ఉంటాం, ఖచ్చితంగా 2 డేస్ ఉంటాం కోదాట్లో. మా బామ్మర్ది గారు రేపు కోదాట్లో ఎక్కడో ఎక్కడికల్లా అనంతగిరే
ఈ రోడ్డా?
దేవుడు పూజ అన్నాడు. ఎక్కడ పూజ దేవుడి కాడికి బామ్మర్ది గాడు
అది అమీనాబాద్ రోడ్డు, మాది సిరిపురం పోయే రోడ్డు.
ఏదో ఎక్కడో అమీనాబాద్ వచ్చి అక్కడ ఒక దేవుడు ఉందంట.
రోడ్డు పక్కన.
బావా రా, ఆడ కోడిని వద్దాం, మొక్కు ఉంది, మా రా రా అని పిలుతాడు. ఆడికి వస్తాం రేపు. రేపు ఆడికి వచ్చి కోడిని కోసుకొని అక్కడ వీడియోలు కూడా పెడతాను. దాని తర్వాత శ్రీపురం 4 రోజులు ఈత కొడతాం. ఈసారి నేను కూడా కొడతా ఈత. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.